C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. స్వచ్ఛతలో అందరూ భాగస్వాములు కావాలి. Tandur municipal commissioner Yadagiri. ప్రతి ఒక్కరూ పరిశుభ్రతను పాటించాలని Tandur మున్సిపల్ కమిషనర్ యాదగిరి సూచించారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా బుధవారం పట్టణంలోని ఒకటవ ఇరవై నాలుగవ వార్డులో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా కమిషనర్ యాదగిరి సమక్షంలో స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రతి ఇంటింటా పరిశుభ్రతను పాటించాలన్నారు. తడి, పొడి చెత్తలను వేరు వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందించాలని సూచించారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే అందరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. స్వచ్ఛతలో అందరూ భాగస్వాములై పట్టణాన్ని ఆదర్శంగా నిలపాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor Balappa, municipal D E Manipal, manager Narender Reddy, sanitary inspector Umesh, Venkataiah, E E Praveen Goud, T M C Rajendra Prasad, ward officer Srinivas, జవాన్లు, ఆర్పీలు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టుండి జరా.
ఈరోజు ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీ స్వతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన, అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారతమాతకు బని బానిస సంఖ్యల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మన అందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరము వంద గంటలు, అనగా ప్రతి వారము రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబం, మా వీధి, మా మా వార్డు మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా చూస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు, ఇతరులను చేయనివ్వరు అని నమ్ముతున్నాను. దృఢ నమ్మకంతో ఈ స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన, గ్రామ గ్రామాన అంతటా ప్రతిజ్ఞ చే అంతటా ప్రచారం చేస్తాను. నేను ఇప్పుడు తీసుకున్న ప్రతిజ్ఞ మరో వంద మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను. వారు కూడా నాలా వంద గంటలు స్వచ్ఛత కొరకు కేటాయించేలా ప్రయత్నిస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని స్వచ్ఛందంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను.
అట్ట ముక్కలు కావచ్చు, కందిపప్పు పొట్టు కావచ్చు, ఇదంతా కూడా పొడి చెత్త కిందకి వస్తుంది. తర్వాత ఎండిన మిరపకాయలు తోడుకలు కావచ్చు, తర్వాత ఏవైతే ఉంటాయో పొడిగా ఉన్నటువంటి అన్నీ కూడా పొడి చెత్త కిందకి రావడం జరుగుతుంది. ఇంకా దీనికి ప్రాసెస్ ఇంకా ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ విధంగా ఏంటంటే మనకు మన ఇళ్లలో మనకు లభ్యమయ్యే ఏ వస్తువులు అయితే ఉన్నాయో వాటిని తడి చెత్తగా, పొడి చెత్తగా కేంద్ర ప్రభుత్వము పెట్టినటువంటి స్వచ్ఛత హే సేవ కార్యక్రమాన్ని మనము సెప్టెంబర్ పదిహేను నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో రోజుకు ఒక కార్యక్రమం చొప్పున ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలకు ఈ స్వచ్ఛత ఏ ప్రోగ్రాం ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి అంశాలను అంశాలపై అవగాహన అనేది కల్పించడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వమే ప్రవేశించినటువంటి ఇది మనం ఆల్రెడీ చేస్తున్నాం, ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీని ఇంకా కొంచెం ఏంటంటే హైలైట్గా సమస్యలు ఎక్కడైతే తీవ్రంగా ఉన్నాయో, మన పరిసరాల్లో పేరుకుపోయినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని వార్డు వైజ్గా నిర్వహించడం జరుగుతుంది. రండి కౌన్సిలర్ గారు, ఈ కార్యక్రమానికి మన వార్డు కౌన్సిలర్ కూడా అటెండ్ కావడం చాలా హర్షించదగ్గ విషయం. పుర ప్రముఖులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ కావాల్సిందే అండి. మీ ఇంటి ముందుకు వచ్చినటువంటి బండ్లకు అందివ్వాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. తర్వాత మీరు కూడా ఒకవేళ అవగాహన కల్పించాలనుకుంటే మనము ఒక తొట్టిలాగా ఏర్పాటు చేసుకొని దాంట్లో కొంచెము మెత్తటి మన్ని మట్టిని, తర్వాత తడిగా ఉన్నటువంటి పదార్థాలు ఏవైతుందో ఒక లేయర్ వేసేసి మళ్ళీ కొంచెము చెక్క పౌడర్ చెక్క పౌడర్ కావచ్చు, రబ్బ పౌడర్ కావచ్చు, లేదా ఇంకా ఇతర పౌడర్ ఏదైతుందో దాన్ని వేసేసి తర్వాత కొంచెం వాటర్ పోసినట్టయితే కొన్ని రోజుల తర్వాత అది ఒక యూరియా యూరియాగా మారుతుంది. ఆ యూరియాని కనుక మనము చెట్లకు వేసినట్టయితే బలంగా ఏంటంటే మనకు అక్కడ కెమికల్ ఏం లేకుండా సహజ సిద్ధంగా ఏర్పాటు చేసుకున్నటువంటి యూరియాగా దాన్ని మనము పిలుచుకోవచ్చు. మీకు ఐడియా ఉంటుంది, గతంలో కూడా మన ఇళ్లలో ఉన్నటువంటి, ఇప్పుడంటే మనకు బండలు అవి ఇప్పుడు వచ్చింది కాబట్టి, ఒకప్పుడు ఏంటంటే మనకు ఆవు పేడతోటి మొత్తము అలికేవాళ్ళు, అది ఊడ్చేవాళ్ళు, ఒక ఒక పక్క పొట్టు వేసుకొని తర్వాత దాన్ని ఎరువు కూడా వాడేవారు. మనం ఏంటంటే జస్ట్ ఏంటంటే దాన్ని కొంచెం అప్పటికి ఇప్పటికి డెవలప్ అయినాం కాబట్టి మనకు వచ్చేటువంటి పడి తడి పదార్థాలు ఏవైతుందో వాటి ద్వారా కూడా యూరియా చేసుకో యూరియాను చేసుకొని మనకు ఉన్నటువంటి మొక్కలు ఏవైతే ఉంటాయో మన ఇళ్ళలో పెంచుకున్నటువంటి పూల మొక్కలు కావచ్చు, కూరగాయల మొక్కలు కావచ్చు, ఇంకా వాటి వాటికి ఆ పాదు పాదు ఏదైతే ఉంటుందో అక్కడ వేసినట్టయితే మనకు ఆరోగ్యక ఆరోగ్యకరమైన పదార్థాలు ఇవ్వడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇది మనకు ఈనాటి కార్యక్రమానికి అది మనకు తడి చెత్త, పొడి చెత్త, తర్వాత ఇంకోటి డేంజర్గా ఉన్నటువంటి ఏవైతే ఉంటాయో మనము బయటికి వెళ్తుంటాం, మనకు మెడికల్ షాప్ నుండి కొన్ని తెచ్చుకుంటాం, అవన్నీ కూడా మనకి ఏంటంటే అది భూమిలో వేస్తే నశించవు కొన్ని. ఏది ప్లాస్టిక్ పదార్థాలు, ప్లాస్టిక్ తోటి కూడా మనకి ఏంటంటే ట్యాబ్లెట్ మీద ఉన్నటువంటి కొన్ని కవర్స్ ఉంటాయి, అవి కూడా నశించవు. కాబట్టి ఏంటంటే వాటికి కూడా ఏంటంటే సపరేట్గా మనం ఒక డబ్బాలో వేసినట్టయితే మనకు డిఆర్సీసీ అని ఒక మనకు సెంటర్ ఉంటుంది డంపింగ్ యార్డ్ దగ్గర, దాన్ని డివైడ్ చేసేసి దా- ఇది మన దాన్ని రీసైక్లింగ్ మనకు ఒక మూడు ఉంటాయి, అవి త్రిబుల్ ఆర్ అంటారు. త్రిబుల్ ఆర్ అంటే రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్. రెడ్యూస్ అంటే మనం ఏదైతే వాడుతున్నామో దాన్ని తగ్గించుకోవడం.
తక్కువగా వాడడం. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇప్పుడు మనము షాపు మనకు షాపింగ్ కానీ లేకుంటే బజారు పోయి షాప్ చేసినప్పుడు ఏం లేకుంటే వెళ్తాం మనం. వాళ్ళే ఒక కవర్లో అన్ని పెట్టిస్తారు, ప్లాస్టిక్ కవర్లు, లేదా మొత్తం ప్లాస్టిక్ కవర్లే. అది పావు కిలో అది పావు కిలో తెచ్చుకున్నప్పుడు ఆ ఎన్ని వస్తాయి మనకు ప్లాస్టిక్ కవర్లు? ఒక ఐదారు వస్తాయి. ఆ కవర్లు ఎక్కడ వేస్తారండి మీరు? మళ్ళీ మోరీలో వేయడమో లేకుంటే మా బండి వచ్చినప్పుడు వేయడమో జరుగుతుంది. ఆ కవర్లు కనుక మీరు ఒకసారి చూడండి, భూమిలో పాతి పెట్టండి, ఒక పది సంవత్సరాల తర్వాత చూడండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా అది నశించిపోదు, మళ్ళీ యథావిధిగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాటిని మనం తగ్గించుకోవాలి. మనము ఇంటి నుండి పోయేటప్పుడు ఒక సంచి కానీ ఒక బాక్స్ కానీ తీసుకుపోతే మనకు కావాల్సినవన్నీ మనం తెచ్చుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే పర్యావరణానికి మనము మేలు చేసిన వాళ్ళు అవుతాం. అట్లా తీసుకోకుండా మనము ఒట్టిగానే పోయి తర్వాత మనకు వచ్చినప్పుడు ఇన్ని ప్లాస్టిక్ కవర్లు తెచ్చుకుంటే ఇబ్బంది అవుతుంది. మీరు చూసినా చూడలేదో, నిన్నాక మొన్న ఒక రాష్ట్రంలో మనకి అందులోకెళ్ళి దాదాపు ఒక పది ఇరవై కిలోల ప్లాస్టిక్ కవర్లు వెళ్ళినాయి. దాన్ని తెలియదు కదా అది ప్లాస్టిక్ అని, అంత ప్రమాదకరంగా ఉంటుంది. తర్వాత మనకి ఏంటంటే ఈ పర్యావరణంలో కూడా ఈ ప్లాస్టిక్ ఎంత హానికరం అంటే మనకు సకాలంలో వర్షాలు రాకపోవడానికి కారణం కూడా అదే. మనకు వర్షం పడ్డప్పుడు నీరంతా ఇంకిపోవాలి లోపలికి. దానివల్ల మనకి ఏంటంటే భూగర్భంలో వాటర్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఈ ప్లాస్టిక్ లేయర్ ఏదైతే ఉందో ఆ భూమిని లోపలికి పోకుండా చేస్తుంది. నీరును నీరును లోపలికి పోకుండా చేసేసి తర్వాత మీ మీదనే ఉంటాయి. దానివల్ల ఏంటంటే మనకు హీట్ ఎక్కువైపోతుంది. మనకు ఉన్నటువంటి సకాలంలో వర్షాలు రావు, సకాలంలో ఎండలు కొట్టవు, విపత్కర పరిస్థితులు. అంటే పడే టైం పడే సమయానికి వర్షం పడదు, కొట్టే సమయానికి ఎండ కొట్టదు. కాబట్టి దానివల్ల మనకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం. కాబట్టి మనము ఈ ప్లాస్టిక్ ఏది ఉందో దాన్ని చాలా వరకు తగ్గించుకోవాలి. అది రిడ్యూస్. రీయూజ్ అంటే మనకు ఏదైతే మళ్ళీ దాన్ని కొంచెం మళ్ళా ఏదైతే ఉపయోగించుకున్నామో మళ్ళీ కూడా ఉపయోగించుకునే దాన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూడండి, ప్లాస్టిక్ అక్కడ వేసినప్పుడు మళ్ళీ దాంతో తీసుకుపోయి ఒక కంపెనీలు వేసేసి మనకు రకరకాలైనటువంటి వస్తువులు తయారు చేసుకుంటారు. కాబట్టి అది మళ్ళీ రీయూజ్ అవుతుంది. అదేవిధంగా రీసైకిల్, మనకు ఏదైతే మనకు ఒక వస్తువు వచ్చిందో మళ్ళీ దాన్ని తిరిగి తయారు చేయడం, ఇవన్నీ కూడా దీంట్లో మనకు ఈ త్రిపుల్ ఆర్లో మనము చర్చించినటువంటి అంశాలు.